మనందరికీ ఒక గొప్ప దృష్టినిచ్చి ప్రెసిడెంట్ గారితో అదే చెప్పాను, చిన్నాపురం చెన్నూరు కాదు, సన్నూరు కాదు, చక్కని వాతావరణం. అసలు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తే అలా చూస్తుంటే మంచి కొబ్బరి చెట్లు, తాడి చెట్లు, పొలాలు, ఆహ్లాదం, ఇలా సంతోషంగా జీవించ గొర్రె కారంతే. ఇక బాగా ఆలోచించండి, మనం ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ ఎవడు నా దేశానికి వ్యతిరేకమో, నా ధర్మానికి వ్యతిరేకమో నేను వాడికి వ్యతిరేకని. కొంచెం అర్థమైంది చెప్పనా? మీ ఊరికి మా ఊరు ఎంతో కొంచెం ఇంగ్లీష్ తెలుగు చెప్తా. I call you అండి, టిల్ you call me అండి. If you say ఏరా, I will say పోరా, నాట్ రారా. అర్థమైందా? మీ నాన్నగారు ఉన్నారా? సమాధానం ఒకలా వస్తుంది, ఇంకోలా అడిగితే ఇంకోలా వస్తుంది. మాకు సమాధానం చెప్పడం వచ్చు. కాబట్టి మనం ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి. ఎందుకు? ఎందుకంటే ప్రపంచంలో మనొక్కలమే చెబుతాం ఏమని? సర్వే జన. నేను సగం చెప్పే, మిగిలిన సగం మీరు చెప్పండి. సర్వే జన, సర్వే జన, సర్వే జన, సర్వే జన అంటే అర్థం బలి బలిరా బలి, వీడు పులి అంటాం, అవునా? పులితో ఎందుకు పోలుస్తాం అంటే బాగా వేటాడుతుందని. అదే సింహంతో పోలుస్తాం, ఎందుకని? సింహం స్వయమేవ మృగేంద్రత, అది మృగరాజు అయింది.
అలా హిందువులందరూ కూడా స్వయంగా పౌరుషం కలిగినటువంటి సీతారామరాజుకి కొమరం భీంకి వారసు. సహజంగా పౌరుషం కలిగిన వాళ్ళు. పులి తీశారు, కొమరం పులి తీశారు, బొబ్బిలి పులి తీశారు, సింహం తీశారు, బొబ్బిలి సింహం తీశారు, సింహ తీశారు. ఇంకే వేరే సింహాలు చెప్పండి. నరసింహం, సమరసింహం, వీరసింహం, ఇన్ని సింహాలు. అందుకని గొర్రె మాత్రం అవకండి. అలా అయినప్పుడు పాటలు పాడాల్సి వస్తుంది, అవేమో ట్రెండ్ అయిపోతుంటాయి. ఇక ఎలాంటి వాళ్ళు ఎవడో ఒకడు పాయసంలో పందారు కలిపినట్టు మ్యూజిక్ నాలుగు సార్లు తీసుకెళ్తే మమ్మల్ని ఒకసారి తీసుకెళ్ళు, దాన్ని నాలుగు సార్లు తీసుకెళ్తున్నాం అంటే ఆయన చెప్పారు, మళ్ళీ మళ్ళీ దానికి ఛాన్స్ ఉంటుంది ఎప్పుడు కానీ అని. కాబట్టి ఇన్ని లక్షల దేవాలయాలు ఎక్కడైనా అందరినీ అలౌ చేస్తాయి. ఈ ఒక్కదానికి నువ్వు వివాదం పెట్టేసి ఏదేదో మాట్లాడేసి మన ధర్మాన్ని పలచన చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీ అందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏమిటంటే మీరు బలంగా ఉండండి. ఒక ఆనందకరమైన వార్త నిన్న విన్నాను, ఫేస్బుక్లో వచ్చింది. అయ్యప్పలు చెప్పారు, వావర కథ ఇక ఓవర్ అని పెట్టారు. కొట్టండి, ఎవడ వెళ్ళట్లేదంట. ఇప్పుడు అయ్యప్పలు ఎప్పుడైనా రోడ్డు మీద వెళ్తుంటే శవం వచ్చింది, ఏం చేస్తారు? ఇంటికెళ్ళి స్నానం చేస్తారు. మా నాన్నగారు అలా నేను పుట్టినప్పటి నుంచి ఆయన కాలం చేసేదాకా శబరిమల వెళ్ళారు. ఆ సందులోంచి వచ్చి అలా వెళ్ళి స్నానం చేసేవారు. ఏం నాన్న అంటే చెప్పేవారు కాదు, అమ్మ చెప్పేది. మళ్ళీ బట్టలు మార్చుకుని స్నానం చేసి వచ్చేవారు. ఏమి శవాన్ని చూస్తేనే స్నానం చేయాలంటే ముట్టలేదు మనం, మనకి సంబంధం లేదు. ఎవరిదో శవం చూస్తే స్నానం చేసామే. అలాంటిది ఇన్ని నియమాలు పాటించి కార్తీక మాసములో నీ వ్రతమును పూనుకొని, కార్తీక మాసములో నీ వ్రతమును పూనుకొని మరి భక్తులు అయ్యేరు. స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, శరణం శరణమయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప. కార్తీక మాసములో నీ వ్రతమును పూనుకొని, కార్తీక మాసములో నీ వ్రతమును పూనుకొని, మాల ధరించిన నిష్టగరిష్ఠులు గుమిగూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. మాల ధరించిన నిష్టగరిష్ఠులు గుమిగూడి ఉన్నారు.